బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలనేటువంటి విషయంలో దానికి సంబంధించినటువంటి తగిన సాక్ష్యాధారాల్ని చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారి ముందు ఉంచడం జరిగింది. రాజపుష్ప కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించి ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క ఊరికి ఒక ఇన్ఛార్జిగా పెట్టి డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నారని నేను రిపీటెడ్గా మెదక్ ఎస్పీ గారికి, సిద్దిపేట సిపి గారికి, సంగారెడ్డి ఎస్పీ గారికి రిపీటెడ్ కంప్లైంట్ చేసిన పోలీసులు నిద్రావస్థలో ఉండడం వల్ల యథేచ్ఛగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ వెంకట్రామిరెడ్డి డబ్బులు పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. చివరికి మేము చేగుంట మండలంలో ఒక ఫామ్ హౌస్ మీద పదిహేను కార్లు అక్కడ జమ అయి ఉన్నాయి, అక్కడ నుంచి డబ్బులు డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉన్నాయి, మీరు వస్తారా మేము పోయి గొడవ పడాలని ఆర్గ్యుమెంట్కి దిగిన సందర్భంలో ఎస్ఐ చేగుంట గారు ఆ పదిహేను కార్లలోంచి ఒక కారు నాపి చెక్ చేసినప్పుడు దాంట్లో క్రిస్టల్ క్లియర్గా డబ్బులు కవర్లలో పెట్టి కవర్ల మీద బూత్ నెంబర్తో సహా రాసి అందులో ఎంతమంది మేల్ ఓటర్స్, ఎంతమంది ఫీమేల్ ఓటర్స్, ఉదాహరణకి బూత్ నెంబర్ రెండు వందల ముప్పై ఒకటి, మండలం చేగుంట, గ్రామం పేరు వడియారము, మేల్ ఓటర్స్ ఏం ఓటర్స్ అంటే మేల్ ఓటర్స్ ఎంతమంది రెండు వందల తొంభై మూడు మంది, ఫీమేల్ ఓటర్స్ ఎంతమంది మూడు వందల నలభై నాలుగు మంది, మొత్తం ఓటర్స్ ఎంతమంది ఆరు వందల ముప్పై ఏడు మంది. దీంట్లో మనం ఎనభై శాతం మంది ఓటర్లకి డబ్బులు ఇవ్వాలి. ఎనభై శాతం అంటే ఐదు వందల తొమ్మిది మంది అవుతారు. ఈ ఐదు వందల తొమ్మిది మందికి మనిషికి ఐదు వందల రూపాయలు చొప్పున అంటే రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు. ఇంత క్రిస్టల్ క్లియర్గా బూత్ వైజ్ కవర్లు తయారు చేసి వీళ్ళు ఒక్కొక్క గ్రామానికి పంపి ఈ డబ్బుని ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ the జనాలకి పంపిణీ చేస్తున్నారని నేను ఏదైతే రోజు ఆరోపిస్తూ వచ్చిందో దాన్ని ఎస్ఐ ఆఫ్ పోలీస్ చేగుంట గారు అక్కడ ఒక్క కారు పట్టుకుంటే ట్వం ట్వెల్త్ రోజు రాత్రి పన్నెండు గంటల తర్వాత ఒక్క కారు పట్టుకుంటే దాంట్లో ఇరవై ఏడు ప్యాకెట్లు దొరికినాయి. ఇరవై ఏడు ప్యాకెట్లలో ఊరు పేరు, బూత్ నెంబరు, అందులో ఉన్న male voters, female voters total వెయ్యి పదకొండు, ఎయిటీ పర్సెంట్ అంటే ఎనిమిది వందల ఎనిమిది మంది. ఆ కవర్లో నాలుగు లక్షల నాలుగు వేలు. గారు crime number one sixty one of twenty twenty ఫోర్లో ఇరవై ఏడు కవర్లు సీజ్ చేసి ఎనభై ఎనిమిది లక్షల ముప్పై నాలుగు వేల రూపాయల్ని ఒక ఎస్ఐ సీజ్ చేయగలిగిండు. కానీ మిగతా పోలీసులు సిపి సిద్దిపేట గారు, ఎస్పీ మెదక్ గారు, ఎస్పీ సంగారెడ్డి గారు ఆరుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చెప్పిన మాటలు విని ఎక్కడ కూడా మేము డబ్బులు ఉన్నాయని చెప్తే రైడ్ చేయకుండా నిద్రావస్థలో జోగడం వల్ల ప్రతి బూత్కి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి డబ్బులు తీసుకుపోయి ప్రతి బూత్లో పంచినాడు. సీసీటీవీలు పనిచేయలేదు, భద్రత మాదే బాధ్యత మాదే అన్న పోలీసు వాళ్ళు పనిచేయలేదు, రింగ్ టోన్లు పనిచేయలేదు, పోలీస్ స్టేషన్కి కిలోమీటర్ దూరంలో వంచుతున్నారని చెప్తే గంట దాకా ఎస్ఐలు రాలేదు. మేము ఎంత అరిచినా మా రోదన అరణ్య రోదనగానే మిగిలిపోయింది తప్ప ఇంకొకటి కాదు.
ఇది కూడా ఎందుకు జరిగింది ఎఫ్ఐఆర్, ఈ కేసు కూడా ఎందుకు నమోదైంది అంటే తప్పనిసరి పరిస్థితులలో మేము వెళ్ళి ఫామ్ హౌస్ మీద దాడికి బయలుదేరినామని చెప్తే అప్పుడు ఎస్ఐ వచ్చి ఆ దారిలో ఉన్నటువంటి ఒక కారు నాపిండు. అప్పటికే అక్కడి నుంచి పదిహేను కార్లు వెళ్ళిపోయినాయి. ఆ పదిహేను కార్లు ఉన్నటువంటి ఫామ్ హౌస్లో సీసీటీవీలు ఉన్నాయి. ఆ సీసీటీవీని సీజ్ చేసి కార్ నెంబర్లు చూసి ఏ ఏ కారు ఏ ఊరు రూట్లో పోతుందో చూసి పట్టుకోండి అని ఎస్పీ మెదక్ గారికి చెప్తే కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినాడు ఎస్పీ మెదక్ తప్ప ఇంకొక పని చేయలేదు. చివరికి మేమే డైరెక్ట్గా రంగంలోకి వస్తున్నామన్నప్పుడు ఎస్ఐ చేగుంట గారు వచ్చి ఒక కారు పట్టుకున్నాడు. ఒక కారులో ఇరవై ఏడు పోలింగ్ బూత్లకు సంబంధించినటువంటి డబ్బు ఎనభై ఎనిమిది లక్షలు పంచితే మొత్తం రెండు వేల పైచిలుకున్నటువంటి పోలింగ్ స్టేషన్లలో మొత్తం వెంకట్రామిరెడ్డి మనుషులు ఇట్లే కవర్లు తీసుకుపోయి ప్రతి పోలింగ్ స్టేషన్లో ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ the ఓటర్స్కి డబ్బులు పంచినారు.